భారతరత్న స్వాతంత్ర సమరయోధుడు, భారత తొలి విద్యాశాఖ మంత్రి డాక్టర్ మౌలానా అబుల్ కలాం ఆజాద్ జయంతి వేడుకలను జిల్లా మైనారిటీల సంక్షేమ శాఖ అధికారి సునీల్ కుమార్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. స్థానిక కలెక్టరేట్ విధాన గౌతమి కార్యాలయంలో 138వ మౌలానా అబుల్ కలాం ఆజాద్ జయంతి వేడుకలను జిల్లా మైనార్టీ కార్పొరేషన్ అధికారులు, ముస్లిం నాయకులు, స్వచ్ఛంద సంస్థల ఆధ్వర్యంలో చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మైనార్టీల సంక్షేమ దినోత్సవం, జాతీయ విద్యా దినోత్సవం, 138వ మౌలానా అబుల్ కలాం ఆజాద్ జయంతి, జాతీయ విద్యా దినోత్సవం ఘనంగా నిర్వహించారు. మౌలానా అబుల్ కలాం ఆజాద్ దూరదృష్టి కారణంగానే దేశంలో Indian Institute of Technology, University Grant Commission ఏర్పడి ఉన్నత విద్యకు అత్యున్నత మార్గం ఏర్పడిందని Minority Finance Corporation director Rahim Babu, Muslim Education Society అధ్యక్షులు lawyer Jauhar Ali, MD Ejazuddin, MD Iqbal Ali, జిల్లా మైనార్టీ సంక్షేమ శాఖ జిల్లా అధికారి సునీల్ కుమార్ మౌలానా అబుల్ కలాం ఆజాద్ జీవితం ఆదర్శనీయమని, జర్నలిజంలో అపార అనుభవంతో ఉర్దూ పత్రికను నెలకొల్పి సమాజంలో నెలకొన్న రుగ్మతలను రూపుమాపేందుకు కృషి చేశారని కొనియాడారు. కేంద్ర విద్యాశాఖ మంత్రిగా పనిచేసి విద్యా వ్యవస్థలో గణనీయమైన మార్పులు తీసుకువచ్చారని వివరించారు. అనంతరం ఉపాధ్యాయులను సన్మానించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మైనార్టీ పెద్దలు MA Tajuddin, MD Ansar, Khader Ali Khan, MD Faizal, Anwar Ali తదితరులు పాల్గొన్నారు.
సంతోషకరమైన రోజు. ఎందుకంటే మన భారతదేశంలో ఎనలేని కృషి చేసిన అనేక పెద్ద పెద్ద నాయకుల్లో మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారు ఒకడు. మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారి అసలు పేరు మొహిద్దీన్ అహ్మద్. మరి ఆయన మక్కా నగరంలో పుట్టారు. 1888 11 నవంబర్ను పుట్టినప్పుడు వారు వారి కుటుంబంతో కలిసి మద్రాసు వచ్చేసారు. అక్కడి నుంచి కలకత్తా వచ్చి కలకత్తాలో స్థిర నివాసం ఏర్పరచుకున్నారు. మీకు అందరికీ తెలుసు, ఈ రోజులో ఎలా విద్యాభ్యాసం ఎంతవరకు ఉంది, ఆ రోజులో విద్య ఎలా ఉందో మీకు అందరికీ తెలుసు. ఆయనకి స్కూల్కి వెళ్ళాక స్కూల్ లేదు, చదువుకున్నాక బడి లేదు. అలాంటి రోజుల్లో ఆయన ఇంటి వద్దనే, వాళ్ళ తల్లిదండ్రుల వద్దనే పర్షి అరబిక్ భాషలో పాండిత్యాన్ని సంపాదించారు. అనేక భాషల్లో ఆయన పాండిత్యాన్ని సంపాదించారు. అందుకనే ఆయన అబ్దుల్ కలాం అన్నారు, అబ్దుల్ కలాం ఆజాద్ అన్నారు. ఆజాద్ అంటే ఆయన విప్లవకారుడు. అసలు ఆయన అరవింద్ ఘోష్, సుభాష్ చంద్రబోస్ అటువంటి వారితో విప్లవాలు రచిస్తూ విప్లవ వైపు అనేక విప్లవ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఆ విప్లవ కార్యక్రమాలను పాల్గొని ఆ తర్వాత 1906లో అమృత్సర్లో వకీల్ సాహెబ్ అనే ఒక పత్రికని స్థాపించి మొట్టమొదటిసారిగా బ్రిటిష్ వారిపై విరుచుకుపడ్డ వీరసింహం ఎవరంటే మౌలానా అబుల్ కలాం ఆజాద్.
అన్నయ్య జవహర్ అలీ గారు మన Andhra Pradesh State Advocate Association President, Kakinada Muslim Education Welfare Association President. వారు జనాబ్ అబ్దుల్ కలాం ఆజాద్ గారి గురించి అన్ని విషయాలు తెలిపారు. నేను ఈ సందర్భంగా తెలిపే విషయం ఏమంటే, అబ్దుల్ కలాం ఆజాద్ గారు ఎక్కువగా సెక్యులర్ కాన్సెప్ట్లో ఉండేవారు. వారికి అన్ని మతాలతో కలిసి ఉండాలని చెప్పేసి కులమత భేదాలు లేకుండా ఉండే పరిస్థితులు ఉండేవారు. భారతదేశం కూడా విడిపోవడం ఆయనకి ఇష్టం ఉండేది కాదు. కానీ విడిపోయాక చాలా బాధపడ్డారు. అయినా కూడా ఆయన తర్వాత స్వాతంత్రం వచ్చాక వారు చేస్తున్న సేవలను గుర్తించి అప్పటి ప్రభుత్వం వారికి మొదటి విద్యా మంత్రిగా ఆయనకి ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత వారు చేసిన సేవలను అన్ని గుర్తిస్తూ 2013లో వారికి మైనారిటీస్ డేగా, అంటే మైనారిటీ హక్కులను రక్షించే దినంగా వారి పుట్టినరోజున గుర్తింపు ఇవ్వడం జరిగింది.
అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబర్కాతుహు. ఈరోజు చాలా మంచి రోజు. మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ గారు భారతదేశంలో స్వాతంత్ర పోరాటంలో స్వాతంత్ర సమరయోధుడే కాకుండా జవహర్లాల్ నెహ్రూ గారి క్యాబినెట్లో విద్యామంత్రిగా పనిచేశారు. వారు విద్య గురించి ఎంతో కృషి చేశారు. ప్రత్యేకంగా ముస్లింలో విద్య పట్ల ఉండాల్సిన శ్రద్ధ గురించి చాలా ప్రయత్నాలు చేశారు. వారి కృషి వల్ల ఈరోజు భారతదేశంలో అనేక పెద్ద పెద్ద విద్యా సంస్థలు వచ్చాయి. ఆ విద్యా సంస్థలు రావడానికి ప్రధాన కారణం మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ గారు. మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ గారిని వారి జన్మదినం సందర్భంగా విద్యా దినంగా భారతదేశం ప్రకటించింది. అంతేకాకుండా వారికి భారతరత్న అవార్డు కూడా ఇచ్చింది. అదంతా గర్వకారణం. ప్రధానంగా వారు ఏదైతే ఆదర్శంతో ముస్లింలో వెనుకబడుతనం విద్య అన్నది గ్రహించి దాని పట్ల శ్రద్ధ చూపాలని కోరారో వాటిని మనం తప్పకుండా అమలు చేస్తూ రాబోయే కాలంలో భవిష్యత్తులో ప్రతి ఒక్కరూ మైనార్టీలందరూ ముస్లింలందరూ కూడా విద్య పట్ల పనిచేయాలి, కృషి చేయాలి. అప్పుడే వారి యొక్క ఆత్మకు శాంతి కలుగుతుంది. వారి ఆదర్శాలు మనం ముందుకు తీసుకుని.